మంగళగిరిలో నారా లోకేష్ ప్రస్తుతం ఓటమి దిశగా అడుగులు వేస్తున్నారు.
పప్పు అని అనుకున్న బిరుదును తాను నిలబెట్టుకున్నాడు.
నారా లోకేష్ చూస్తే జాలిపడాలని అర్థం కావట్లా. నువ్వు ఏం కాకుండా మంత్రి దాంట్లో ఆ తర్వాత మంగళగిరిలో ఓడిపోయినావు.
అసలు మంగళగిరిలో స్థానం లేకుండా ఏమంటారండి, పిల్ల పిల్లే అంటాం మేము.
మంగళగిరిలో జగన్మోహన్ రెడ్డి గారి మీద క్యాండిడేట్ ఓడిపోయినటువంటి బాల్ బచ్చాడు.
ఎమ్మెల్యేగా కూడా గెలవలేకపోయావు. దేని స్వామి నువ్వు కూడా మాట్లాడుతున్నావు.
ఈ రాష్ట్రానికి కాదు, కనీసం మంగళగిరిలో కూడా గెలవలేనటువంటి వ్యక్తి.
నేను అంటుండా, లోకేష్ పప్పు, అసమర్థుడు, దేనికి పనికిరాని వాడు.
అయితే వాడు పనికిరాని అథవా ఇప్పటికే శాసనసభ్యుడిగా కూడా గెలవలేదు, రేపు భవిష్యత్తులో వాడు ముఖ్యమంత్రి ఎట్లా అవుతాడు?
అంటే మీ హీరో ఓడిపోయాడా?
ఓడిపోయాడు.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
యువగళం పేరు ప్రకటించిన వెంటనే వైకాపా నాయకులు ప్యాంటులు తడిసిన.
ఏపీలో మొత్తంగా 154 స్థానాల్లో కూటమి క్లియర్ మెజారిటీతో దూసుకుపోతోంది.
ఒక చరిత్ర నారా లోకేష్ గారు 35-36 సంవత్సరాల తర్వాత మంగళగిరిలో సృష్టించేశారు.
లోకేష్ బాబుని కనీసం కొన్ని కోట్ల రూపాయలు పెట్టి పప్పు అని చెప్పి క్రియేట్ చేయడానికి 5 సంవత్సరాలు పడితే, ఈ 5 సంవత్సరాలది ఒక యువగళంతో లెఫ్ట్ లెగ్ తో తంతి 90,000 మెజార్టీతో గెలిచి
వీరుడొచ్చాడు, వీరుడొచ్చాడు, వీరాధి వీరుడొచ్చాడు.
నారా లోకేష్ అని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మగోడాడు వస్తాడని తెలుసు, గ్యారంటీకి వస్తాడని తెలుసు.